Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు పంచాయతీ ఎదురుగా చేరిన అంగన్వాడీ సమ్మెలో జిల్లా సిఐటియు కార్యదర్శి దువ్వా శేషుబాబ్జీ, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు, పెన్షనర్ల సంఘం జిల్లా కార్యదర్శి కె సత్యరాజు మాట్లాడారు.
ఈ సందర్భంగా సిఐటియు దువ్వా శేష్ బాబ్జీ మాట్లాడుతూ అంగన్వాడీ జీతాలు పెంచమంటే మొండి పట్టుదలతో జీతాలు పెంచడం లేదని, పైగా అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తోందని, అయినా మొక్కవోని దీక్షతో అంగన్వాడీలు సమస్యలు పరిష్కరించకుండా దీక్ష విరమించేది లేదని తేల్చి చెప్పారు. భవిష్యత్తులో మున్సిపల్ వర్కర్స్తో పాటు అనేక రంగాల్లో పనిచేసే వర్కర్స్ సమ్మెలకు దిగుతున్నారని, సమస్య పరిష్కరించకుంటే అధికార పార్టీకి నష్టం తప్పదని హెచ్చరించారు. పెన్షనర్ల సంఘం నాయకులు కె సత్యరాజు మాట్లాడుతూ చిన్నపిల్లల ఆలనా పాలన చూసే అంగన్వాడీలను ఇలా రోడ్డు ఎక్కించడం వంటి దుస్థితి జగనన్న ప్రభుత్వం తీసుకుందని, చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నటువంటి వారు అంగన్వాడీలతో పాటు మధ్యాహ్నం భోజనం, ఆశా వర్కర్లతో పాటు చాలా రంగాల్లో వర్కర్స్ తక్కువ జీతానికి పనిచేయించుకుంటోందని, ఈ పరిస్థితి మారటానికి ప్రభుత్వం పునరాలోచించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సెక్టార్ లీడర్లు వరలక్ష్మి, అనుమావతి, అన్నవరం, పద్మ, సునీత, భవానీ, అంగన్వాడీలు ఆయాలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి కాదు, ఎలాంటి వాళ్ళు తండ్రులు తాతలు వచ్చినా సరే అంగన్వాడీకి జీతం పెంచకుండా ఈ సమ్మె విరమించే ప్రసక్తి లేదు. అవునా కదా? ఇది కామెంట్స్ మీరు అర్థం చేసుకోవాల్సి. కాబట్టి మనం సుదీర్ఘ సమ్మెకి సిద్ధపడి ఉండాలి. అంగన్వాడీ ఇంతవరకు ఎప్పుడు సమ్మె చేయలేదు. చేశారా మీరు ఎప్పుడన్నా? చేయలేదు. ధర్నా చేశారు, ప్రదర్శన చేశారు, రాస్తారోకో చేశారు, కలెక్టర్ ఆఫీసు ముట్టడించారు, అన్నీ చేసాము, సమ్మె చేయలేదు. ఇది ఫస్ట్ టైం ఇది. అందువల్ల మనం ఈ మొదటిసారి సమ్మెలో దిగాము. ఈ సమ్మెలో విజయం సాధించకుండా మనం వెనక్కి వెళ్ళేటువంటి ప్రసక్తి లేదు. గవర్నమెంట్ ఏంటంటది, మీకేమో అరవై నుంచి అరవై రెండు వేలు చేసేస్తాం, అంటే మినీ వర్కర్ని రెగ్యులర్ టీచర్ల కింద మార్చేస్తాము అని అన్నారు. ఇందులో కొన్ని జీవోలు కూడా వచ్చాయి. రెండు వందల అరవై ఐదు కండిషనల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ రెగ్యులర్ చేసేస్తామని అన్నారు.